జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు.
ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం ఉన్నది. మూలా నక్షత్ర జాతకునకు అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలు పరిశీలించుదాం. భరణి నక్షత్రం 20 పాయింట్స్, కృత్తిక 1వ పాదం 24 పాయింట్స్, మఘ 24 పాయింట్స్, పూర్వ ఫల్గుణి 18 పాయింట్స్, చిత్త 1 2 పాదాలు 27 పాయింట్స్, చిత్త 3 4 పాదాలు 27 పాయింట్స్, స్వాతి 23 పాయింట్స్, విశాఖ 1 2 3 పాదాలు 27 పాయింట్స్, విశాఖ 4వ పాదం 22 పాయింట్స్, మూల 28 పాయింట్స్. చరణభేదంలో పనికి వస్తుంది. అబ్బాయి పాదం కాకుండా మిగిలిన 3 పాదాలు కల అమ్మాయిలను స్వీకరించవచ్చు. పూర్వాషాఢ అరపాదం 28 పాయింట్స్, పూర్వాషాఢ అర నుండి 4 పాదాల వరకు 27 పాయింట్స్, ఉత్తరాషాఢ మొదటి పాదం 25 పాయింట్స్, ధనిష్ట 3 4 పాదాలకు 29 పాయింట్స్, ఉత్తరాభద్ర 24 పాయింట్స్, రేవతి 26 పాయింట్స్. మూలా నక్షత్ర జాతకునకు మధ్యమమైన పాయింట్స్ లేవు. అలాగే మూలా నక్షత్ర జాతకునకు వైరి నక్షత్రం ఆశ్లేష. ఆశ్లేషకి మూలకి 22 పాయింట్స్ ఉన్నప్పటికీ వైరి నక్షత్రం కాబట్టి దాన్ని వర్జించటం ఉత్తమం, స్వీకరించరాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.